వేములవాడ రూరల్ మండలం మరిపల్లి గ్రామంలోని కేజీవీబీ పాఠశాలలో బదిలీపై వెళ్తున్న ముగ్గురు ఉపాధ్యాయులకు మరిపల్లి గ్రామ మాజీ సర్పంచ్ కటకం మల్లేశం శాలువాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఉద్యోగ ఉపాధ్యాయులకు బదిలీ సహజమని, బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులు పాఠశాలకు ఎనలేని సేవలు చేశారని, మంచి ఫలితాలు తీసుకొచ్చారని వారి సేవలను కొనియాడారు. బదిలీపై వెళ్లిన నూతన పాఠశాలలో కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలోని ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
స్కూలు మళ్ళీ ఇవాళ వస్తుంటే కూడా మాకు అదే భావన, అబ్బా, వారం 10 రోజులు అయింది మేము వెళ్ళి మళ్ళీ వచ్చినాం, అబ్బా హ్యాపీగా అనిపించింది అనుకున్నాం. మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ స్కూల్కి, మిమ్మల్ని చూడాలని మేడం కూడా అన్నారు, సర్పంచ్ సార్ ఉన్నారు, ఈ రోజు వస్తే అందరు కలుస్తారు కదా ఒకసారి కలవండి అందరినీ అని మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతో అక్కడ లీవ్ పెట్టుకొని మరీ వచ్చినాం.
అయితే ఆ రోడ్ ఒకటి రావడము, ఇంకా చాలా ఉన్నాయి. మీరు కూర్చున్న బెంచెస్, మీరు ఎప్పుడు కూర్చున్నప్పుడు కూడా మీరు సారి గుర్తు చేసుకోవాలి.
4 సంవత్సరాలుగా అవుతున్న సందర్భంగా వాళ్ళకు కూడా మరిపల్లి గ్రామంలో మేము పనిచేసినాం, మాకు కూడా ఆ స్కూల్ నుంచి గుర్తింపు ఇచ్చిందనే వాళ్ళకు కూడా ఉండాలి. ఎందుకంటే మా కమిటీ వాళ్ళు కానీ, గ్రామ విలేజర్స్ కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ మాకు కనీసం మర్యాద ఇచ్చిందనే ఆలోచన వాళ్ళలో కూడా కలగాలంటే మనం వారికి సన్మానం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈశ్వర్ గారిని, మేడం గారికి నేను చెప్పడం జరుగుతుంది. 29 తారీఖు అది ఇది అని అంటే మేడం మరి మీరు చేసుకోండి, కానీ 29 తారీఖు నాడైతే నేను ఉంటలేదు. సమస్య ఏంటంటే ప్రతి ఒక్క కస్తూర్బా స్కూల్లో ఇంతకు మునుపు కానీ ఇప్పుడు కూడా కానీ టీచర్సు గ్రామాల చుట్టూ తిరుగుకుంటూ మా స్కూళ్ళకు రండి, మా స్కూళ్ళకు రండి, మా స్కూళ్ళకు రండి. మరిపల్లి స్కూల్కు మాత్రం ఆ అవకాశం లేదు. మరిపల్లి స్కూల్ పిల్లలకు జాయిన్ చేసుకునేటోళ్ళకి ఇక్కడ నో ఎంట్రీ. మొత్తం మరిపల్లి స్కూల్ నిండిన తర్వాతనే జిల్లాల ఆ పాఠశాలలకు వస్తే తప్ప మరిపల్లి స్కూల్లో సీట్లు లేవంటేనే వేరే దగ్గరికి పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ మంచిగా పనిచేసే టీచర్లకు,
అవును. ఏడికి మార్కెట్కి వచ్చినావా?
ఎస్ఓ మేడం గారికి, సహకరించిన తల్లిదండ్రులకు, మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది.
వేములవాడ.
మన సర్పంచ్
అదే.
ముఖ్యంగా విషయం ఏంటంటే
గారు, మాజీ సర్పంచ్ గారు కూడా.
వాళ్ళు బాగుండాలని కోరుకుని ఇవాళ ప్రభుత్వం మనకు అన్ని సదుపాయాలు కల్పిస్తుంది, కొంచెం కల్పించే అవకాశం లేకపోవచ్చు. దాన్ని మనం ఎట్లా చేసుకోవాలి అనేది ఆలోచించుకొని దానికి పర్యవసానమే మనం ఒక్కొక్క వ్యక్తికి 2000 రూపాయలు వేసుకోవాలని చెప్పి.
13 మంది పిల్లలతో స్టార్ట్ అయిన స్కూల్ ఇవాళ 300 పైన అయిండ్రు. దీన్ని మేము ఇంత గొప్పగా చేసినామని చెప్పడం మేము చాలా సంతోషపడుతున్నాం. దీని వెనక మేము ఉన్నామని చెప్పుకోవడానికి చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే అప్పటి నుంచి 13 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం. నలుగురు ఎస్ఓలు వచ్చారు ఇక్కడికి. ప్రతి ఒక్క ఎస్ఓ మేడం కూడా దీనికి ఎంతో కృషి చేసిండ్రు. ఇప్పుడు మేము వెళ్ళిపోయేటప్పుడు మాకున్న ఎస్ఓ మేడం శకుంతల మేడం గారు, ఎంతో మంది టీచర్లు వచ్చిండ్రు, వెళ్ళిండ్రు, వస్తూనే ఉన్నారు, మారుతూనే ఉంటారు. అయినప్పటికీ కూడా మేము మాత్రం ఎప్పుడొకప్పుడు మేము కూడా అనుకున్నాం ట్రాన్స్ఫర్లో వెళ్ళాలి అని అనుకున్నప్పటికి కూడా ఈ స్కూల్ మాత్రం మాది, ఎప్పటికున్నా మేము ఇప్పుడు మేడం అన్నట్టుగా మేము ఉంటాము, వెళ్తాం కావచ్చు, టీచర్స్ ఉంటారు, వెళ్తారు కావచ్చు, కానీ ఈ పిల్లల తర్వాత కూడా పిల్లలు వస్తూనే ఉంటారు, ఎంతో మంది ఆడపిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము ఇన్వాల్వ్ అయ్యి మంచిగా చేసి మేము కష్టపడి స్కూల్ని స్థాయికి తీసుకొచ్చినామని మేము అందరం అనుకుంటున్నాము. మాకు ఈ స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటికి దగ్గర దగ్గరగా 11 బ్యాచ్లు వెళ్ళిపోయినాయి. 10th మాట్లాడుతూనే ఉంటారు, పెద్ద పెద్ద సంస్థల్లో జాబ్ చేసే పిల్లలు ఉన్నారు, చాలా మంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు చూసుకుంటూ పేరెంట్స్ కూడా మాకు ఎంతో గౌరవం ఇస్తారు. ఇక్కడ పేరెంట్స్ కూడా ఎంత బాగున్నారంటే ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళిపోతున్నామని తెలిసి చాలా మంది పేరెంట్స్ ఫోన్ చేసి మాట్లాడారు, మాకు మీరు వెళ్ళడం మాకు బాధాకరంగా ఉంది మేడం, మీరు వెళ్తారని తెలిసి మీ పిల్లల్ని ఇక్కడ ఉంచే వాళ్ళం కాదని కూడా కొందరు అన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ టీచర్ అయినా కూడా వాళ్ళ బాధ్యతను కరెక్ట్ గా చేస్తారు. అంటే మాతో ఉన్న ఎఫెక్షన్ అది మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. అది మాతో ఉన్న ఎఫెక్షన్తో అట్లా అన్నారు. కానీ ఏ టీచర్ అయినా బాగానే చూసుకుంటారు. ఇప్పుడు మేము
అందరం కష్టపడితేనే ఈ స్కూల్ ఇంతగా డెవలప్ అయింది. దానికి మీ సపోర్ట్ కూడా ఉంది. అరే మన స్కూల్లో కూడా ఇది చేస్తే బాగుండు, అట్లా రావద్దు. ఒకవేళ వాళ్ళు వచ్చినా ఏమైనా తీసుకొచ్చినా అక్కడ పెట్టి వెళ్ళిపోతున్నారు, కానీ పిల్లల్ని డిస్టర్బ్ చేస్తలేరు. క్లాస్ రూమ్ నుంచి బయటికి వెళ్తలేరు పిల్లలు. అదొకటి చేయండి మా తరఫున రిక్వెస్ట్గా. ఆ వారం రోజులు మాకు ఏడ్చుతూనే ఏడపడంతోనే గడిచిపోయింది. సొంతంగా ఆ పాట పాడింది మీకు కూడా తెలిసే ఉంటుంది, పిల్లలు చెప్పే ఉంటారు. మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది ఆ పాట విని ఇంకా వినుకుంటూనే ఉన్నాం. అంటే పిల్లల మనసులో ఇంత చోటు చేసుకున్నామా మేము అని.